హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. నేను మీ ఉష. ఈరోజు నేను ఈ వీడియోలో paneer ఫ్రైడ్ రైస్ని ఈజీ వేలో అలాగే చల్లచల్లగా ఉండే కమ్మటి దద్దోజనంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నానండి. ఈ వేడి వేడి సమ్మర్లో చెమటార్చుకుంటూ మనము గంటలు గంటలు కిచెన్లో ఉండాల్సిన అవసరం లేకుండా ఇంటికి ఎవరన్నా సడన్గా వచ్చినప్పుడు మనం ఎక్కువ హైరాణ పడకుండా, ఎక్కువ ఇబ్బంది పడకుండా ఈ టూ డిషెస్ని చేసి పెట్టండి. వాళ్ళు కంపల్సరీ అంటారు, నువ్వు బయట నుంచి తెప్పించావా రెస్టారెంట్ని అంచి అని చెప్పి. సో అంత కమ్మగా వస్తుంది ఈ వేలో మనం paneer ఫ్రైడ్ రైస్ని చేస్తే. అసలు పన్నీర్ మనం ఎందుకు తినాలి అని చెప్పి ఆలోచిస్తున్నారా? మనం కంపల్సరీ పన్నీర్ అనేది మన డైట్లో కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే ప్రోటీన్లు అనేటివి పన్నీర్లో చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. ప్రోటీన్సే కాకుండా దీంట్లో విటమిన్ బి ట్వెల్వ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిలో ఉండే విటమిన్ బి ట్వెల్వ్ వల్ల మన మైండ్కి, అదే అండి మెదడుకి చాలా వరకు హెల్ప్ అవుతుందన్నమాట. ఈ విటమిన్ బి ట్వెల్వ్ వీటిలో పుష్కలంగా ఉంటుంది. అలాగే ఇంకా ఎన్నెన్నో పోషకాలు ఉన్నాయండి, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పన్నీర్లో ప్రోటీన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే మనము వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కంపల్సరీ పన్నీర్ని తీసుకుంటారండి. ఎందుకంటే పన్నీర్ని కొంచెం క్వాంటిటీ తిన్నా కూడా వాళ్ళ డైట్లో ఫుల్ అవుతుందన్నమాట. వాళ్ళు డైట్ చేస్తుంటారు కదా, వాళ్ళ కడుపు నిండుగా అవుతుంది ఈ ప్రోటీన్ని తీసుకోవటం వల్ల. అలాగే కండరాలు నిర్మించడంలో సహాయపడుతుంది, రక్తంలో చక్కెరని కంట్రోల్ చేస్తుంది, మన బాడీలో ఉన్న బోన్స్ని అలాగే టీత్కి, అదే అండి పండ్లకి కూడా చాలా మంచిది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది, అలాగే ఒత్తిడి ఆందోళనని తగ్గించడంలో చాలా వరకు సహాయపడుతుందండి. పన్నీర్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ప్రోటీన్స్ అండ్ పోషకాలు, విటమిన్ బి ట్వెల్వ్ వంటి ఎన్నెన్నో పోషకాలు ఉన్నాయండి. సో మనం కంపల్సరీ పన్నీర్ని చేర్చుకోవాలి మన డైలీ లైఫ్లో. పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి బాగా పట్టించేసేయాలండి పన్నీర్కి. తర్వాత ఒక two two tablespoon all purpose flour, అలాగే two tablespoon corn flour వేసేసి ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ. తర్వాత ఇలాగా బాగా వేడెక్కిన పెనంలోన ఒక్కొక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై మినహాయించి ఈ రైస్ ఐటమ్ అనేది చాలా ప్రోటీన్ కంటెంట్ అని ఇదొక్కటి మినహాయిస్తే చాలు మనము మనకి కడుపు నిండుగా proteins and vitamin B twelve content ఉన్న ఐటమ్ని మనము సర్వ్ చేసేసుకోవచ్చు మన పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి. సో ఇలా డీప్ ఫ్రై అయ్యాక వీటిని మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి జాలిగరిట మీద వేసుకొని. వేసిన వెంటనే పన్నీర్ని కదిలించకూడదండి. ఒక టూ టు త్రీ సెకండ్స్ తర్వాత వాటిని ఇంకొక వైపుకు తిప్పేసి ఇలా దోరగా క్రిస్పీగా వేయించేసుకోవాలి. సో ఇవి చల్లారే లోపల మనము ఆల్రెడీ ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇలా చల్లగా అయ్యేలాగా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మనకి వెజ్జీస్ అండి, మనకి ఇంట్లో ఏవి అవైలబుల్ ఉంటే అవి కట్ చేసుకోవచ్చు. నేనైతే carrot, capsicum, onion and cabbage, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, అలాగే బటర్ అండి. బటర్ కావాలంటే బటర్, లేదు అంటే నెయ్యి ఏదైనా వేసుకొని ఇది వేగాక రెండు మూడు పచ్చిమిరపకాయలు అలాగే క్యారెట్ ముక్కలు వేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఫ్రై అయిపోతే అయిపోతుంది. సో ఇలా క్యారెట్ వేసాక కొంచెం తరిగిన కరివేపాకును ఇలా వేయటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్ మొత్తానికి పీల్చేసుకుంటుంది. సో తర్వాత క్యాప్సికమ్ కూడా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని కూడా మనం వీటిలో వేసేసి వీటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. వీటిని లాస్ట్ వేసుకోండి. ఇవి కొంచెం మగ్గిపోయాక అలాగే తరిగి పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసేసుకొని వీటిని కూడా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి వెజ్జీస్ అన్నీ ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా చల్లారిన అన్నం ఉంది కదా, దాన్ని వేసేసి అలాగే వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వీటిలో వేసేసి అన్నం విరిగిపోకుండా ఫస్ట్ స్లోగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నం, పన్నీర్ క్యూబ్స్ అలాగే మనం వేసుకున్న వెజ్జీస్ అన్నీ బాగా మిక్స్ అయిపోయాక ఇప్పుడు ఈ స్టేజ్లో మనము మనకి టేస్ట్కి తగ్గట్లు కారం, అలాగే ఉప్పు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే దీన్ని పన్నీర్ ఫ్రైడ్ రైస్ కదండి, ఇది పన్నీర్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ వచ్చేకి మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పన్నీర్ మసాలా పౌడర్ అండి. మనకి బయట మార్కెట్లో ఈజీగానే అవైలబుల్ ఉంటుంది పన్నీర్ మసాలా పౌడర్ అనేది. సో ఇది వేసుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్ వచ్చేస్తుంది టేస్ట్ అనేది. సో ఇలా అన్ని మసాలాలన్నీ వేసేసాక ఒక one table spoon soya sauce వేసేసాక మళ్ళీ కొంచెం తరిగిన కొత్తిమీర, అలాగే కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా వేసేసి మొత్తం మనం వేసుకున్న మసాలా అంతా రైస్కి పట్టేలాగా స్లోగా కలిపేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేశారంటే అన్నం విరిగిపోతుంది. సో ఇలా స్లోగా కలిపేసుకున్నాక హై ఫ్లేమ్లో two to three minutes fry చేస్తే మన గుమగుమలాడే paneer fried rice, restaurant style fried rice మనం చేసేసుకోవచ్చు.
ఏం హరిబరి లేకుండా కేవలం ఇంట్లో పన్నీర్ ఉంటే చాలు, ఇలా రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే చల్లచల్లగా దద్దోజనం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, మరొకసారి నేను రిపీట్ చేస్తున్నానండి. ముందుగా అన్నాన్ని కొంచెం ఉప్పు వేసేసి వేడిగా ఉన్నప్పుడే దీన్ని మెత్తగా అనుకొని పెట్టుకోవాలి. ఇది చల్లారే లోపల మనం పోపు రెడీ చేసుకోవాలి. ఒకే ఒక చుక్క నూనె కానీ నెయ్యి కానీ వేసేసి పచ్చిమిరపకాయ, కరివేపాకు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొన్ని కాజు. నేను కాజు మర్చిపోయానండి, అంత పోయాక గుర్తొచ్చేసింది, సో స్కిప్ చేసేసాను. మీరైతే కంపల్సరీ కాజు పీసెస్ వేసుకోండి. ఇది కూడా ఈ పోపు చల్లారాలి. ఇది చల్లారే లోపల ఇప్పుడు మనకి ద్రాక్ష ఎక్కువగా లభిస్తుంది కదా, సో ద్రాక్షను కూడా ఇలా నేను పెద్దగా ఉన్నాయి, సో అందుకని టూ టూ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అలాగే దానిమ్మ పండుని కూడా ఇలా ఒలిచి పెట్టుకొని రెడీగా ఉంచేసుకున్నాను. ఈ ప్రాసెస్ అయ్యే లోపల మనకు ఇక్కడ అన్నం అనేది చల్లారిపోయి ఉంటుంది. సో ఫస్ట్ ఫ్రెష్ పాల మీగడ తీసుకున్నా నేను. ఈ పాల మీగడని ఫస్ట్ అన్నం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనకి కావాల్సినంత పెరుగు, అలాగే పాలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పాల క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకి దద్దోజనం అనేది చాలా టేస్ట్ వస్తుంది. సో కొంచెం పాలు, కొంచెం పెరుగు, పాలు అనేటివి కొంచెం ఎక్కువ. సో ఇలా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ చల్లారబెట్టుకున్న పోపు, అలాగే ద్రాక్ష, అలాగే దానిమ్మ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మనం దీన్ని కలిపేసుకోవటమే. ఒకవేళ మీ వాళ్ళు చల్లగా ఇష్టపడే పాటైతే ఒక వన్ అవర్ దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచేసి చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. మనం పాలు పెరుగు అనేవి ఫ్రిడ్జ్లో ఉన్నవి చల్లగా ఉండేటివి అయితే దీన్ని అప్పటికప్పుడే సర్వ్ చేసేసుకోవచ్చు. మనకి ఈ సమ్మర్లో కంపల్సరీ తినాల్సిన ఐటమ్ అండి ఇది దద్దోజనం. సో ఇలా వచ్చిన వాళ్ళకి paneer fried rice restaurant స్టైల్లో, అలాగే చల్ల చల్లటి దద్దోజనం పెట్టించారంటే వాళ్ళకి వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. ఏంటి ఉషా నువ్వు బయట నుంచి తెచ్చావా అని అనేస్తారు. సో వాళ్ళకి ఈ ప్రాసెస్ చెప్పాము అంటే వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేస్తారండి. మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే ఉండరు. మీరు మిమ్మల్ని మీ వంటని. సో ఒకసారి ట్రై చేయండి. మీ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో నాతో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మస్ట్ అండ్ should అండి ఈ దద్దోజనం, అలాగే veg fried rice, sorry sorry paneer fried rice వేడి వేడిగా ఉన్నప్పుడు ఇలా ఆనియన్ నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది.